BJP MLA Sujana Chowdary కీలక వ్యాఖ్యలకి సంబంధించిన బ్రేకింగ్స్ ని మనం చూస్తూ ఉన్నాం. కొందరు చందాలు వసూలు చేస్తున్నట్టు నా దృష్టికి వచ్చింది అన్నారు ఆయన. ప్రజల నుండి ఎవ్వరూ చందాలు వసూలు చేయొద్దు అన్నారు. ఉత్సవాలు సమావేశాల పేరుతో చందాలు వసూలు చేయొద్దు అన్నారు సుజనా. ఎవరైనా చందాల కోసం వస్తే నా ఆఫీస్లో ఫిర్యాదు చేయండి అన్నారు. ఏమైనా ఉంటే కూటమి పార్టీలు చూసుకుంటాయి అన్నారు Sujana Chowdary.
వాళ్ళైనా దేనికైనా సరే, ఏ సమావేశాలకైనా, ఏ ఫంక్షన్స్కైనా, ఉత్సవాలకైనా దేనికి కూడా ప్రజల దగ్గర చందాలు మాత్రం వసూలు చేయడానికి వీలు లేదు అనేది మన సిద్ధాంతం. మొదల నుంచి కూడా చెప్తా ఉన్నాను. మీకు గనక ఎవరైనా గనక ఆ విధంగా గనక చందాలు వసూలు చేయడానికి వస్తే మాత్రం ఎమ్మెల్యే ఆఫీస్కి తెలియపరచండి. ఎవరికి చందాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఇది మీకు ఈ పత్రికా ముఖంగా చెబుతా. ముఖ్యంగా ఏంటంటే కొన్ని నా నోటీసులోకి వచ్చినాయి కాబట్టి చెప్తా ఉన్నాను. డెఫినెట్గా ప్రజానీకం అంతా కూడా ఏదైనా అవసరం ఉంటే పార్టీ లెవెల్లో మేము చూసుకుంటాం. కూటమి ప్రభుత్వం మూడు పార్టీలు మేము మాట్లాడతాం, మేము చేసుకుంటాం. ప్రజలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ చందా ఆ చందా దేనికి ఏ ఈ ఉత్సవానికి ఆ ఉత్సవానికి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదని మరొకసారి తెలియపరుస్తాం.
సో అది Sujana Chowdary చెప్తున్నది. కొందరు చందాలు వసూలు చేస్తున్నట్టు నా దృష్టికి వచ్చింది, ప్రజల నుండి ఎవ్వరూ చందాలు వసూలు చేయొద్దు అంటూ స్పష్టం చేశారు ఆయన. అలాగే ఉత్సవాలు సమావేశాల పేరుతో చందాల వసూలు కోసం ఎవరు వచ్చినా ఇవ్వద్దు అన్నారు. ఎవరైనా చందాల కోసం వస్తే నా ఆఫీస్లో ఫిర్యాదు చేయండి అన్నారు. ఏమైనా ఉంటే కూటమి పార్టీలు చూసుకుంటాయి అన్నారు Sujana Chowdary.